గౌలీగూడలోని రామమందిరం నుంచి హనుమాన్ శోభాయాత్ర ప్రారంభమైంది. శోభాయాత్రలో శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. పదిహేడు వందల మంది నగర పోలీసులు, మూడు వేల మంది ఆర్మీ రిజర్వ్డ్ పోలీసులు, ఎనిమిది వందల మంది ట్రాఫిక్ సిబ్బంది విధులు నిర్వహిస్తున్నారు. గౌలీగూడ రామమందిరంలో మొదలైన శోభాయాత్ర రాత్రి ఎనిమిది గంటలకు తాడ్బండ్ హనుమాన్ మందిరం వద్ద ముగుస్తోంది. రైట్, ఈ విషయం గురించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ కుమార్ లైవ్ లో అందిస్తారు. చెప్పండి కుమార్, అంటే ఆ శోభాయాత్రకు సంబంధించిన వివరాలు ఏంటి, ఎంతమంది పోలీసులు ఉన్నారు, అసలు ఎప్పటి వరకు చేరుకునే అవకాశం ఉందంటారు?
Thank you Durga. హైదరాబాద్లోని హనుమాన్ జయంతి వేడుకలు ముఖ్యంగా చాలా ఉత్సాహంగా అయితే జరుగుతున్నాయని చెప్పొచ్చు. ఈ రోజు ఉదయం పదకొండున్నర గంటలకు ఏదైతే హనుమాన్ శోభాయాత్ర అయితే ప్రారంభమైంది. ముఖ్యంగా గౌలీగూడ నుంచి ఏదైతే తాడ్బండ్ వరకు కూడా ఈ శోభాయాత్ర అయితే కొనసాగుతుంది. అలాగే పోలీసులు కూడా ఇక్కడ భారీ బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. ఎవరికి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా ఇక్కడ పోలీసులు బందోబస్తు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే హనుమాన్ శోభాయాత్రకి హైదరాబాద్ నగరం కూడా పూర్తిగా సిద్ధమైందనే చెప్పొచ్చు. భారీ బందోబస్తు నడుమ ఈ శోభాయాత్ర అయితే కొనసాగుతుంది. శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా కూడా పోలీసులు ఏదైతే భారీ బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. సుమారు పదిహే పదిహేడు వేల మంది నగర పోలీసులు, అలాగే మూడు వేల మంది ఆర్మీ రిజర్వ్ పోలీసులు, ఎనిమిది వందల మంది ట్రాఫిక్ సిబ్బంది నిర్ విధులైతే నిర్వహిస్తున్నారు. గౌలీగూడలోని ఏదైతే ఈ శోభాయాత్ర అయితే ప్రారంభమైంది, ఈ రోజు ఉదయం ఎనిమిదిన్నర గంటలకు హోమం పూర్తయిన తర్వాత పదకొండున్నర గంటలకు ఏదైతే ఈ శోభాయాత్ర అయితే మొదలైంది. హనుమాన్ శోభాయాత్ర విగ్రహాలు ట్విన్ సిటీస్ నుంచి అరవై నాలుగు ప్లేసుల నుండి అయితే గౌలీగూడ అయితే చేరుకున్నాయి. అక్కడి నుంచి వరుసగా ఈ శోభాయాత్ర అయితే ప్రారంభమైంది. ముఖ్యంగా మొత్తం మూడు వేల మంది బజరంగ్ దళ కార్యకర్తలు సురక్ష టీంతో కూడా పూర్తిగా ఏర్పాట్లు కూడా చేశారు. వచ్చే భక్తులకు ఎలాంటి అవస అసౌకర్యాలు కలగకుండా కూడా పూర్తి ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. ఈ రోజు సాయంత్రం ఎనిమిది గంటలకు తాడ్బండ్ దేవాలయం దగ్గర పూర్ణ హారతి వరకు అయితే ఈ శోభాయాత్ర అయితే కొనసాగుతుందనే చెప్పొచ్చు. ముఖ్యంగా ఏదైతే ప్రతి సంవత్సరం కూడా హనుమాన్ జయంతి ఎంతో ఉత్సాహంగా అయితే హైదరాబాద్ వాసులు అయితే నడుపుకుంటారు. ఇదే తరహాలోని పెద్ద ఎత్తున శోభయాత్ర కూడా నడుస్తుంది. సుమారు పది నుంచి పదిహేడు కిలోమీటర్ల మేర ఈ శోభయాత్ర అయితే కొనసాగుతుంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే జై బోలో హనుమాన్ జై శ్రీరామ్ అంటూ కూడా భక్తులు నినాదాలతోని ఈ శోభయాత్ర అయితే కొనసాగుతుంది. అలాగే మరొక పక్క ట్రాఫిక్ అధికారులు కూడా ఇటు సామాన్య ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ముందుగానే ఏదైతే ఈ ట్రాఫిక్ డైవర్షన్స్ అయితే పెట్టారో, ఈ ట్రాఫిక్ డైవర్షన్స్ పెట్టడంతో కూడా వాహనదారులు కూడా ఈ శోభయాత్ర జరిగే రూట్లోని ఎవరూ రావద్దంటూ కూడా ముందుగానే హెచ్చరికలు కూడా ఏదైతే చెప్పడం జరిగింది. అలాగే మరొక పక్క ఏదైతే ఇటు పదిహేడు వేల మంది పోలీసులతోని భారీ బందోబస్తు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే పశ్చిమ మండల పరిధిలోని Banjara Hills, Jubilee Hills, Panjagutta, Film Nagar, Sanjeev Reddy Nagar, Madhura Nagar, Borabanda, Masab Tank police station పరిధిలో ఇప్పటికే ర్యాలీలు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు నిర్వహిస్తారనే దానిపై పోలీసులు పూర్తిగా స్పష్టత తీసుకున్నారు. కొన్ని ర్యాలీలు ఏదైతే ఉత్సాహాలు ఉత్సవాలు జరిగే ఆలయాల పరిధిలో జరుగుతుండగా మరికొన్ని ప్రధాన ర్యాలీలు కలుస్తుండడంతో అందుకు అనుగుణంగా అదనపు బలగాలు రంగంలో కూడా దించారు. సుమారు ఏదైతే రెండు వేల మందికి పైగా అదనపు సిబ్బందిని హనుమాన్ శోభాయాత్ర బందోబస్తు కూడా ఉపయోగిస్తున్నారు. అలాగే మరో పక్క ఇటు ఏదైతే ఇటు పొద్దున్న గౌలీగూడ నుంచి ఈ శోభాయాత్ర ప్రారంభమైంది కాబట్టి ఇటు ప్రస్తుతం మనం నారాయణగూడలోని మనం ఈ శోభాయాత్రను అయితే విజువల్స్లో మనం చూస్తున్నాం. పూర్తిగా ఏదైతే హనుమాన్ భక్తులు, శ్రీరామ్ భక్తులు, హిందువులు అందరూ కూడా ఇక్కడ పూర్తిగా ర్యాలీ నిర్వహిస్తున్నారు. భారీ ఎత్తున జనాలు కూడా ఇక్కడ చేరుకోవడంతో కూడా పోలీసులు ఇక్కడ భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. అలాగే మరొక పక్క ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా ముందస్తు చర్యలు అయితే తీసుకున్నారు. అలాగే ఇక్కడ హనుమాన్ జయంతి సందర్భంగా ఏదైతే ఎవరైతే ఈ రూట్లలో వస్తారో వాళ్ళందరికీ ముందుగానే ట్రాఫిక్ డైవర్షన్స్ పెట్టారు. అలాగే భక్తులు ఎవరైతే ఈ శోభాయాత్రలో పాల్గొంటారో వాళ్ళెవరికీ కూడా అసౌకర్యం కలగకుండా ముందుగానే ఇటు వాటర్ ప్యాకెట్లు, అలాగే బటర్ మిల్క్లు, అలాగే ఇటు పులిహార లాంటివి పదార్థాలు అన్నీ కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. అలాగే ఇటు ప్రస్తుతం ఈ శోభాయాత్ర నారాయణగూడ ఫ్లైఓవర్ వరకు అయితే చేరుకుంది. ఇక్కడ నుంచి ఏదైతే నేరుగా ఏదైతే తాడ్బండ్ కూడా వెళ్తుంది. ఈరోజు సాయంత్రం ఎనిమిది గంటలకి తాడ్బండ్ అయితే చేరుకుంటుంది. సుమారు ఏదైతే ఈ పది గంటల పాటు ఈ శోభాయాత్ర కూడా ఎంతో ఉత్సాహంగా నడుస్తుంది. అలాగే మరొక పక్క ఏదైతే భక్తులు కూడా ఎక్కడ ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా పోలీసులు ముందుగా జాగ్రత్తలు అయితే తీసుకున్నారు. అలాగే ముఖ్యంగా చూసుకున్నట్టయితే ట్రాఫిక్ ఆంక్షలు కూడా హైదరాబాద్లోని ప్రస్తుతం ఏదైతే హైదరాబాద్ కమిషనరేట్ పరిధిలోని ట్రాఫిక్ ఆంక్షలు కూడా విధించారు. ఈరోజు ఉదయం ఎనిమిది గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు కూడా ఈ ట్రాఫిక్ ఆంక్షలు అమల్లో ఉంటాయంటూ కూడా ముందుగానే పోలీసులు హెచ్చరికలు అయితే జారీ చేశారు. అలాగే ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పదిహేడు వేల మంది పోలీసులతో భారీ బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. భక్తులతో పాటు ఇటు ఏదైతే ఇటు శ్రీరామన శ్రీరామ్ భక్తులు, హనుమాన్ భక్తులతో పాటు సామాన్య ప్రజలు కూడా ఈ ఉత్సాహంలో బాగానే పంచుకున్నారనే చెప్పొచ్చు. ముఖ్యంగా ఈరోజు కొద్దిసేపటి క్రితం అంటే పదకొండున్నరకి గౌలీగూడలో ఈ ఏదైతే శోభయాత్ర అయితే ప్రారంభమైంది, తాడ్బండ్లోని చివరి శోభయాత్ర అక్కడైతే ముగిస్తుంది. Durga.
Right, thank you Kumar.